నేనే స్వయంగా వచ్చి ఇక్కడ జిల్లా కలెక్టరేట్ కానీ, మెడికల్ కాలేజీ కానీ, ఇంజనీరింగ్ కాలేజీ కానీ, ఇతర విద్యా సంస్థలన్నీ ప్రారంభం చేసుకున్నాం. ఇది ఒక గిరిజన ప్రాంతం, మారుమూల ప్రాంతం, వెనుకబడి ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ కలెక్టర్ ఉండాలి, ఇక్కడ ఎస్పీ ఉండాలి, ఇక్కడ జిల్లా కేంద్రం ఉంటేనే వెలుతురు వస్తుంది, మా గిరిజన బిడ్డల ముఖాలలో వెలుతురు వస్తుందని చెప్పి పట్టుబట్టి మహబూబాబాద్ జిల్లా చేయించిందే నేను అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. దాని ఫలితాలు కూడా మనకు కనపడతాయి. ఇప్పుడు కొన్ని ఫలితాలు మీరు చూస్తూ ఉన్నారు. ఉద్యమంలో తిరుగుతుంటే మాకు కూడా నమ్మకం లేకుండే, శ్రీరామ్ సాగర్ నీళ్లు వస్తాయా, ఈ కాలువల నీళ్లు భారంగా చూస్తామా, ఎప్పుడు చూస్తాం, ఏం సంగతి అని నమ్మకం లేకుండే. ఎందుకంటే సమైక్య రాష్ట్రంలో మన ఓట్లు తీసుకున్నారు తప్ప మన బాధలు ఎవరు చూడలే. వెన్నవరం కాలువ సరి చేయించి బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చుకుంటే మొత్తం చెక్ డ్యాములన్నీ వాగుల మీద ఆకేరు కావచ్చు, మునేరు కావచ్చు కట్టుకుంటే ఇవాళ నది హెలికాప్టర్లను చూస్తూ ఉంటే కడుపు నిండినట్టుగా ఉంది. బ్రహ్మాండంగా ఇక్కడికక్కడ నది పొడుగుతా నీళ్లు కనబడతా ఉన్నాయని మనవి చేస్తూ ఉన్నా. అద్భుతమైన పంటలు పండిస్తూ ఉన్నారు. మహబూబ్ మహబూబాబాద్ తండాలలో ఇలా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి రెండు కూడా కలకల్లాడుతున్నాయి. బ్రహ్మాండంగా మా అడవి బిడ్డల ముఖాలన్నీ తెల్లగైతున్నాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీ అందరిని నేను కోరేది ఒకటే, ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్లు పోతాయి, కానీ ఎన్నికల్లో ఏం జరగాలి? ఎన్నికలలో ప్రజలు గెలవాలి, ఏ మార్చేటోళ్ళు గెలవద్దు. ప్రజలు గెలిస్తేనే మళ్ళీ ప్రజలకు లాభం జరుగుతుంది, ప్రజల కోరికలు నెరవేరుతాయి. పోయిన రెండు ఎలక్షన్లలో మీరు శంకర్ నాయక్ గారిని గెలిపించినారు, బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చినారు. దాని ఫలితం ఏందో కూడా మీరు చూస్తూ ఉన్నారు, మీకే అందుబాటులోకి వచ్చింది. నేను ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. ఇక్కడ మంచి మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. పోయినసారి వచ్చినప్పుడు పట్టణం బాగుపడాలని నేను యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసినాను. అవన్నీ కూడా పనులు జరగబోతా ఉన్నాయని మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరు నేను కోరేది ఒకటే, మీరు మీ తండాలకు పోయిన తర్వాత, మీ ఊర్లకు పోయిన తర్వాత కేసీఆర్ గారు ఇట్లా చెప్పిండ్రు, ఇది నిజమైంది అబద్ధమైంది అని మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. గతంలో మనం ఎట్లా ఉన్నాం, ఇవాళ ఎట్లా తయారైనాం, ఇంకా ఇంకా ఏమేమి కావాలి. ఇప్పుడే మేము ముందు శంకర్ నాయక్ గారు కోరినారు, మాకు పరిశ్రమలు కూడా రావాలి, అన్ని రకాలుగా ఈ ప్రాంతం బాగుపడాలి, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కూడా పెట్టాలి, మాకు అన్ని రకాలుగా అభివృద్ధి కావాలి, మీ అండదండలు ఉండాలని కోరినారు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా, రెండుసార్లు మీరు బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించినారు.
మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ఇంకోడో ఇంకోడో వస్తూ ఉంటారు. మీ అందరికి తెలుసా విషయం. రకరకాల స్టోరీలు చెప్తారు. కానీ ఏం చెప్తున్నారు? మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రైతు బంధు అనేది దుబారా, వేస్టు, ప్రజల ట్యాక్స్ సొమ్ము రైతులకు ఇయ్యొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాడు. రైతు బంధు ఉండన్నా తీసేయన్నా? ఉండానా? ఉండాలంటే వాళ్ళందరూ చేయలు లేవటాలు ఒకసారి. ఈ చేయలు గీడ లేవట్టుడు కాదు, ముప్పై తారీఖు నాడు ఓటింగ్లో కూడా పోలింగ్ బూత్లో కూడా లేవట్టాలి. ఎవరైతే రైతు బంధు వద్దంటున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు రెండు ఘోరమైన మాటలు మాట్లాడి, కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి వేస్ట్ చేస్తున్నాడు, మూడు గంటలైతే సరిపోతుంది అంటున్నాడు. సరిపోతుందా మూడు గంటలు? వినబడతలే, సరిపోతుందా? ఇరవై నాలుగు గంటలు ఉండన్నా? ఉండాలంటే వాళ్ళు చేతులు లేవట్టుంది, స్టేజ్ మీద లేవడతలేరా వీళ్ళకి అద్దట. అంటే యావత్తు భారతదేశంలో ప్రధానమంత్రి మోడీ సొంత రాష్ట్రం గుజరాత్లో కూడా ఇరవై నాలుగు గంటలు లేదు. మొన్న కాంగ్రెస్ కర్ణాటకలో నరికితే వాళ్ళు నమ్మి ఓట్లేస్తే ఆడ పొలాలన్నీ ఎండబెడతా ఉన్నారు. వాళ్ళు వచ్చి మన దగ్గర ధర్నా చేస్తూ ఉన్నారు. నేను కూడా కాపోని కాబట్టి, వ్యవసాయం చేస్తా కాబట్టి, నాకు కూడా పొలం ఉంది కాబట్టి రైతుల బాధలు నాకు తెలుసు. ఒకనాడు పెట్టుబడికి పైసలు లేవు, మందు బస్తాలు దొరకలే, చెప్పులు లైన్లో పెట్టినాం, పోలీస్ స్టేషన్లలో మందు బస్తాలు అమ్మిన రోజులు కూడా చూసినాం. కానీ ఇవాళ పుష్కలంగా ఎరువులు, ఎవడన్నా కల్తీ ఇత్తనాలు అమ్మితే వాడిని జైలు వేస్తూ ఉన్నాం. బ్రహ్మాండంగా బాకీల బాధ తీరుతూ ఉంది. రైతులు అప్పులు తీసుకోకుండా ఇలా పంటలు పండించుకునే పరిస్థితి ఉంది. వడ్లు కొంటున్నది ప్రభుత్వం. గతంలో వడ్లు అమ్ముకుంటే ఎట్లా ఉండే, ఇవాళ వడ్లు మీ ఊరికొచ్చి మీ కొనుగోలు కేంద్రాల దగ్గర మీరు బీటికో సావుకారుకో తీసుకొని పోకుండా అక్కడనే ధాన్యం కొనుగోలు చేస్తూ ఉన్నారు. పైసలు ఎట్లా వస్తూ ఉన్నాయి? మీరు సిటీలు పట్టుకొని సావుకారుల దగ్గర తిరిగే అవసరం లేదు. మీ ధాన్యం అమ్మితే నేరుగా వచ్చి మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. రైతు బంద్ వేస్తే, రైతు బంద్ వేసినట్టయితే మొత్తం నేరుగా వచ్చి మీ ఖాతాలో జమ అవుతూ ఉన్నాయి. రైతు ఎవరైనా చనిపోతే వారం తిరగక ముందే వారం పది రోజులలో ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి? ధరణి అనే ఒక పోర్టల్ తెచ్చినాం.
ధరణి పోర్టల్ వల్ల ఉపయోగం ఏంది? భూములన్నీ నిశ్చింతగా ఉన్నాయి. ఎవని భూమి ఎవడు కబ్జా పెట్టే పరిస్థితి లేదు. ఎవరి భూమి వాళ్ళకే ఉంటుంది. ప్రభుత్వం ఏం చేసింది? తన దగ్గర ఉన్న అధికారాన్ని యాభై ఏళ్ళు కాంగ్రెస్ ఉన్న నాడు అధికారం వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారాన్ని తీసి ప్రజలకు అప్పచెప్పింది. మీ భూమి మీద మీ యాజమాన్యం మారాలంటే, మీ పేరు మారాలంటే మీ బొటనవేలుతోనే మారుతుంది తప్ప ముఖ్యమంత్రికి కూడా అధికారం లేదు అని మనవి చేస్తా ఉన్నా. మరి ఇలా రాహుల్ గాంధీ పిసిసి అధ్యక్షుడు, సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క ఇలా